హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మి. ఈరోజు అయితే చూసేయండి, ఆదివారం కదా. ఈరోజు ఉదయాన్నే ఏం జరిగిందంటే, నేను పని చేసుకుంటూ ఇంట్లో ఉండిపోయానండి. ఉండిపోయేసరికి ఇక మా లక్ష్మి వచ్చి, మా లక్ష్మి అంటే ఏంటంటే మా గోమాత పేరు లక్ష్మి అండి. నా పేరు లక్ష్మి, మా గోమాత పేరు లక్ష్మి అనమాట. వచ్చి మా వారు ఉదయాన్నే ఎర్లీ మార్నింగే ఉప్పు తీసేశాడు. అట్లా ఉప్పు తీసేసిన తర్వాత ఏం చేసిద్దంటే పచ్చిగడ్డి కానీ ఎండు మేత కానీ వాము దగ్గరికి వెళ్ళి తినేసేసిద్ది. అట్లా తిరుగుతూ ఉండిద్ది. అట్లాంటిది ఇంటి ముందుకు వచ్చి నా కోసం చూస్తూ ఉంది. ఏం లేదు, నేను బయటకు వచ్చి దానికి ఏదన్నా పెట్టి కాసేపు కూర్చుంటే నా పక్కన వచ్చి కూర్చోవడం దానికి అలవాటు. అందుకని చెప్పేసి ఇంటి ముందుకు వచ్చి చూస్తూ ఉంది. రాత్రి శనివారం కదా, నేను వెంకటేశ్వర స్వామికి ప్రసాదంగా పెట్టుకున్నదంతా తీసుకుని వచ్చి మా గోమాతకు తినిపిస్తున్నాను. చూడండి, చక్కగా తింటుంది. అసలు నోరు లేకపోయినా కానీ, చెప్పడానికి వీలు కుదరకపోయినా కానీ ఎంత చక్కగా వీలైనట్టుగా మనకు అర్థమయ్యే విధంగా చక్కగా ఎలా సైకిల్ చేసిద్దో అసలు చక్కగా చూడండి. చివరి వరకు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది మా గోమాత నాతోటి ఎట్లా తన చెప్పలేని విషయాలు కూడా నాకు ఎట్లా చెప్తుందో, నేను దానికి ఏ విధంగా చూస్తానో చేస్తానో చూడండి. ఇది ఇదేంటంటే ఇది ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటుందండి. ఫోర్ ఇయర్స్ అవుతుంది దీన్ని తీసుకొచ్చి. మధ్యలో ఏం జరిగిందంటే టూ ఇయర్స్ మన దగ్గర మేత లేక ఉంచడానికి ప్లేస్ లేక వేరే వాళ్ళకి అంటే ఫ్రీగానే ఇచ్చేసామన్నమాట. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు టూ ఇయర్స్ పెంచిన తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాము. పిన్ని వాళ్ళ ఇంటికి తీసుకొస్తే పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర సంవత్సరం ఉంది. ఇప్పుడు పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఇల్లుని కొత్తగా దానికి మార్పులు చేర్పులు చేసుకుంటూ అక్కడ ఉంటే అది ఇబ్బంది పడిద్దని చెప్పేసి మా దగ్గరికి పంపించారనమాట. తిరిగి తిరిగి నా దగ్గరికే వచ్చేసింది మా లక్ష్మి. చూడండి, ఫోర్ ఇయర్స్ అవుతుంది నా దగ్గరికి వచ్చి, మళ్ళీ నాలుగు నెలలు అవుతుంది. తినేసింది, అయిపోయింది. మా లక్ష్మి ఫస్ట్ స్టార్టింగ్ తీసుకొచ్చినప్పుడు అంటే ఒక చిన్న దూడని ఆవుని తీసుకొచ్చాడనమాట మా వారు. అప్పుడు మీకు ఆ వీడియో తీ తీసి చూపించాను దానికి మేత పెట్టేటప్పుడు. అట్లాగా ఆ వీడియో మన ఛానల్లో కూడా ఉంది అనమాట. చూడండి, ఇప్పుడు అదేంటంటే దానికి ఈగలు వాలుతూ ఉంటాయి అక్కడక్కడ. అట్లా ఈగలు వాలినప్పుడు అవి దోమలు కుట్టినా ఈగలు వాలినా అట్లాగా సరిచేస్తూ ఉంటే ఆ ఈగలను దులుపుతూ ఆ ఈగల్ని ఎక్కడెక్కడ వాలుతున్నాయి అవి ఇదిలిస్తూ ఉంటే చక్కగా అది ఇదిలించుకునిద్ది అనమాట. నా దగ్గరికి వచ్చి నేను అక్కడ కూర్చున్నాను మే అది పెట్టేసిన తర్వాత, ప్రసాదం పెట్టేసిన తర్వాత చూడండి నా దగ్గర ఎట్లా కూర్చునిద్దో. చక్కగా కాసేపు ముచ్చట్లు చెప్పాలి.
చక్కగా కాసేపు ముచ్చట్లిని మళ్ళీ కాసేపటికి వెళ్ళిపోయిద్ది అనమాట. వెళ్ళి అదంతా తిరిగి వచ్చింది ఆ ప్లేస్ మొత్తం. దీనికి నాకు చాలా మంచి బాండింగ్ అండి. నేను ఏది చెప్పినా చక్కగా వింటుంది. చక్కగా నేను ఏది చేసినా కానీ నేను నేను చేసే పని ఎవరు పట్టుకునేటప్పుడు కూడా మా వారికి అయితే తొందరగా దొరకదు. లక్ష్మి అంటే చాలు నా దగ్గరికి వచ్చేసి పట్టేసుకుంటాను నేను. నా దగ్గరికి వచ్చిద్ది, వచ్చి కట్టేయమని చెప్పిద్ది, ఇబ్బంది పెట్టదు. చాలా మంచి ఆవు అనమాట. జంతువులతోటి మనం అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటే మన భాష వాటికి అర్థం అవుతూ ఉంటుంది, వాటి వాటి బాధ కూడా మనకి అర్థమవుతూ ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా చివరి వరకు చూసి షేర్ చేయండి. మన ఛానల్ని గ్రో అయ్యే విధంగా చూడండి. నాకైతే మధ్యలో వీడియోలు పెట్టడానికి కుదరలేదండి. మన ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులు అవుతుంది. ఇప్పుడిప్పుడే మళ్ళీ నాకు వీడియోలు పెట్టడానికి కుదురుతుంది. అందుకని చెప్పేసి వీడియోలు స్టార్ట్ చేశాను. మన వీడియోల్ని సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తారని నేను మన ఛానల్లో కోరుకుంటున్నాను. మీకు మంచి మంచి కంటెంట్ రోజు అందిస్తూ కంటెంట్ ఉన్న వీడియోలు మాత్రమే చేస్తూ ఉంటాను. నా నుంచి మీరు ఏదైనా మంచిగా వీడియోస్ కోళ్ళ గురించి కానీ, బాతుల గురించి కానీ, గేదెల గురించి కానీ, ఆవుల గురించి కానీ చెప్పమంటే నేను ఖచ్చితంగా చక్కగా వీడియోస్ తీసి పెడతానండి. ఇక్కడైతే నేను ఆవు పేడని చక్కగా కళ్యాపు కొట్టుకోవడం కోసం కలుపుకుంటున్నాను. ఆవు ఆవు వచ్చిన దగ్గర నుంచి ఆవు పేడతోటి నాకు దూ దూపం స్టిక్స్ పూజ చేసుకోవడానికి, కళ్యాపు కొట్టుకోవడానికి ఆవు పేడ నాకు చక్కగా సరిపోతుందన్నమాట. చిన్న చిన్నగా ఒక్కో పని ఒక్కో పని స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను, చేసేస్తున్నాను. మళ్ళీ పిల్లల కోసం వండి పెట్టాలి కదా, ఆ పని అయిపోయింది, బయట పని అయిపోయింది. లోపలికి వచ్చి మళ్ళీ పని స్టార్ట్ చేసేసాను అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ముందు.